హాయ్ అండి, Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు అండి. ఈరోజు స్పేస్ సిల్క్ చూపిస్తున్నామండి. Plain full trendy wanted item. దీంట్లో లైట్ కలర్స్ కాదు, డార్క్ కలర్స్, డార్క్ కలర్స్ అని అడుగుతున్నారు. అందుకని డార్క్ కలర్స్ తెప్పించాము. ఈ డార్క్ కలర్స్ కూడా మీకు ముక్కల చీర కన్నా తక్కువ ధరకి, ముక్కల చీర కన్నా తక్కువ ధరకే ఇస్తున్నామండి. ఫుల్ క్వాలిటీ, క్వాలిటీలో తేడా ఏం లేదు, మంచి క్వాలిటీ. 6 మీటర్స్, 5.5 to 6 వస్తుందండి. ఇది 399 రూపాయలు. స్పేస్ సిల్క్ శారీస్ 399. చూడండి కలర్స్ చూసేది మీరు రెడ్ కలర్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ స్మూత్నెస్ కానీ ఇది కానీ బ్రహ్మాండంగా ఉంది. క్వాలిటీలో హై క్వాలిటీ అనమాట. దీంట్లో మామూలుగానే మీటర్ 125 రూపాయలు అమ్ముతారండి స్పేస్ సిల్క్. అట్లాంటిది ఫ్యాబ్రిక్లో ఇక్కడ మనం చీర 5.5 నుంచి 6 మీటర్ల చీర 399 రూపాయలు. మంచి ఆఫర్ ప్రైస్. చివరి దాకా చూడండి, మంచి రంగులు ఉన్నాయి, రంగులన్నీ చూపిస్తారు. ఒక కలర్ ఏమో నేవీ బ్లూ కలర్.
నెమలికంఠం కలర్.
చూడండి కెమెరాలో కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ వస్తుంది. నెమలి పింఛం కలరు, పింక్ కలరు, ఇది రాణి కలర్ అండి. నెక్స్ట్ చీర అండి, గ్రీన్ కలర్ శారీ, పాచి గ్రీన్ కలర్ శారీ. సూపర్ అంటే సూపర్ కలర్స్ అండి. నేరేడు పండు కలరు, ఫుల్ వాంటెడ్ కలర్ ఇది. చూడండి బ్లూ కలరు, పింక్. మీకు ఇది ఫుల్ కలర్స్ వలన మీకు పింక్ కూడా రెడ్ లాగా కనబడుతుంది. పింక్ కలర్ అండి అది. త్వరగా బుక్ చేసుకోండి. ఎల్లో కలర్ మీరు త్వర త్వరగా తీసుకోవాలా. ఇది 399 ప్లస్ షిప్పింగ్, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ లేదు. 399 రూపాయలు, మంచి ఆఫర్ ప్రైస్. గ్రీన్ వచ్చినా కానీ లైట్ షేడ్ తేడా ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టండి, లేకపోతే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీరు వీడియో కాల్ అయినా చూసుకొని చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. రెడ్, ఫుల్ డార్క్ కలర్స్ అండి, ఒక లైట్ శారీ కూడా లేదు. మీరు వీడియో చూసిన వెంటనే మీరు బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకు, ఆఫర్ ప్రైస్ రెండు. ఇది మామూలుగా ఫ్రెష్ 125 రూపాయలు ఉంటుందండి మీటరు. ఇది మన దగ్గర 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. దాదాపు డ్యామేజీ అనేది రాదు. సూక్ష్మ లోపం అది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవచ్చు. మాకైతే చెక్ చేసాం మేము, మాకు ఎక్కడ కనపడలేదు. మీకు ఏదన్నా వచ్చినా కానీ అది మేము చెప్పే అమ్ముతున్నామండి. సూక్ష్మ లోపాలు గల చీర 399 ప్లస్ షిప్పింగ్ అండి.